ధూమో రాత్రిస్తథా కృష్ణః షణ్మాస దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతిః యోగి ప్రాప్య నివర్తతే. 25వ శ్లోకము, అష్టమోధ్యాయ, అక్షర బ్రహ్మయోగ. తాత్పర్యము: అట్లే సకామ కర్మయోగులు ధూమ్ర మార్గము ద్వారా స్వర్గాది లోకములను చేరుదురు. దేహత్యాగము చేసిన ఈ సకామ కర్మయోగులు క్రమముగా రాత్రి, కృష్ణపక్ష, దక్షిణాయన అభిమాన దేవతలు గొనిపోయి స్వర్గాది లోకములను చేర్చుదురు. వారు అచట చాంద్రమస జ్యోతి పొంది, అనగా తమ శుభకర్మ ఫలములను అనుభవించి తిరిగి భూలోకమును చేరుదురు.